హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే డైలీ లాగ్ అయితే ఏం లేదు, అస్సలు తీయడానికి కుదరట్లేదు. పచ్చి కొబ్బరి ఇంట్లో ఉంటే ఇవాళ అయితే కారం ప్రిపేర్ చేస్తుంటే అమ్మ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి నేను చేస్తూ అమ్మతో ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ చేశానండి. ఈ కారం నేను ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైము. అది కూడా పులగంలోకి అన్ని చేస్తుంది, మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను ఇవాళ. అమ్మ పక్క నుండి చెప్తుంటే మొత్తం నేనే అయితే ప్రిపేర్ చేశాను. ఇంత కొబ్బరి ఇంట్లో స్టాక్ ఎందుకుంది పచ్చిది అని మీకైతే డై డౌట్ అయితే రావచ్చు. రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే రాదు. ఎందుకు అంటే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మా సైడ్ కార్తీక మాసంలో తిరునాళ్ళు అయితే చేస్తారు అని చెప్పేసి. సో టెంపుల్లో కొబ్బరికాయని, ఇంట్లో కొబ్బరికాయ, ఊర్లోకి వచ్చే బండి కొబ్బరికాయ, అలా అలా కొబ్బరికాయలు కొట్టి కొట్టి ఇంత కొబ్బరి అయితే స్టాక్ అయితే వచ్చింది. దాంట్లో మొత్తం అయితే చేయట్లేదు, ఒకే ఒక కొబ్బరి చిప్పతో చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు అయితే నిలవ ఉంటుంది అండి ఈ కారము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాను, ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసి కొంచెం నూనె అయితే వేసేసి దాంట్లో పచ్చిపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మినప్పప్పు, ధనియాలు, అలానే కొంచెం మెంతులు కూడా అయితే వేసాక కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మీరు స్పైసీనెస్కు తగ్గట్టుగా ఎండుమిరపకాయలు అయితే తీసుకోండి. నేను ఒక కొబ్బరి చిప్పకాయ అయితే పది నుంచి పన్నెండు అయితే తీసుకున్నాను. అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అయితే వేసాను అండి. మీకు ఇన్ ఇన్ కేస్ మిరపకాయలు దీంట్లో బాగా ఫ్రై అవ్వట్లేదు అనుకుంటే అవి సపరేట్గా ఫ్రై అయితే చేసుకోండి. అండ్ మిరియాలు మెయిన్, ఈ మిరియాలు వేసారు అంటే టేస్ట్ అదొక వేరే లెవెల్లో అయితే ఉంటుంది అండి. చిన్నపిల్లలకు కూడా టిఫిన్స్లోకి ఎటువంటి ఆలోచన లేకుండా పెట్టొచ్చు. ఇంకా లాస్ట్లో కాస్త చింతపండు, అది కొంచెం వేడికి అట్లా అట్లా అయిన తర్వాత జీలకర్ర, ఇవన్నీ వేసేసి స్టవ్ ఆఫ్ వేసుకోవడమేనండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె అయితే తీసుకొని మిక్సీ గిన్నెలో అయితే ఇవన్నీ వేసేసి కొంచెం తగినంత ఉప్పు, మీకు సరిపోతుంది అనుకున్నంత అయితే సాల్ట్ అయితే కానీ లావు ఉప్పు కానీ అయితే వేసేసి ఇలా మిక్సీ అయితే పట్టేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, మరీ బరకగా అవసరం లేదు. ఈ స్టేజ్కి వచ్చింది అంటే చాలు. దీంట్లోనే ఒక మూడు నుంచి నాలుగు చిన్నుల్లిపాయలు అండ్ కొబ్బరి ముక్కలు ఇలా పొట్టు తీసేసుకోవాలి అనుకుంటే మీరు తీసేసుకోండి, లేదు అనుకుంటే ఇలా పొట్టుతోనే అయితే వేసుకోండి. కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత పోపుకి ఖచ్చితంగా మీరు పోపు వేయాల్సిందేనండి. లేదు అలా పచ్చిగా తింటాము అనుకుంటే చాలా త్వరగా అయితే పాడైపోతుంది. పోపుకు అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ వేసేసి పోపు దినుసులు కొంచెం ఎక్కువే వేసేసుకొని కరివేపాకు, చిన్నుల్లిపాయలు దంచినవి నలగొట్టినవి వేసి ఒకటి ఎండుమిరపకాయ కూడా అయితే వేసేసానండి. అదే మీ ఇంట్లో ఉప్పు మిరపకాయలు ఉంటే అవైనా వాడుకోవచ్చు. అవి ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కాస్త పసుపు వేసేసి మనం మిక్సీ పట్టుకున్న కారం వేసి కొంచెం ఒక టెన్ మినిట్స్ వరకు అయినా చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకున్నాము అంటే కారం అస్సలు చెడిపోయే అవకాశమే ఉండదు అండి. ఇలానే ఎండు కొబ్బరితో కూడా అయితే చేస్తారు అంట. పులగంలోకి అమ్మ స్పెషల్గా చేస్తుంది. పోలేరమ్మ స్వామి తిరునాళ్ళు ఉంటే అక్కడికి తీసుకెళ్తూ పులగాన్ని ఇంట్లో కూడా అయితే వండింది. ఆ రోజు అదే టిఫిను. సో దాంట్లోకి అయితే చేస్తా అంటే మీ అందరి కోసం నేను ట్రై చేసి నేను వీడియో తీసి మీకైతే షేర్ చేస్తున్నాను. మీకు ఇంకా ఎవరికైనా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మంచి మంచి పక్క కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు పెట్టిన కమెంట్కి నెక్స్ట్ డే నేనైతే పక్క వీడియో అయితే పోస్ట్ చేసేస్తాను. సరే మరి ఉంటానండి, అందరికీ బాయ్.